నమస్తే అందరికీ. విష్త వచ్చేసింది, కాస్ ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చేసింది. సంటోల టాలెంట్ కు ఫిదా అయిన ప్రధాని మోదీ సారు, ఇంద్రలో చిరంజీవి, నల్గొండలో కోమటిరెడ్డి, ఊరిని దత్తత తీసుకున్న దొంగలు, ఇసోంటి స్మార్ట్ వార్తలన్నీ పట్టుకొచ్చినా గానీ కొని పెట్టుకున్న మాస్కులన్నీ కట్టలుంటే బయటికి దీని రోల్లా పారాసిటమాలు, విటమిన్ గోళీలు కూడా తయారుగా పెట్టుకోండ్రి. పైసలు ఖర్చు అయినా మంచిదే, మళ్ళా రోజుని డ్రై ఫ్రూట్స్ తినుడు షురు చేయండ్రి. ఎందుకంటారా, కరోనా మళ్ళా రీఎంట్రీ ఇస్తుందట. పారి అన్ని ముచ్చట్లు చూసేద్దాం. చాచా నెహ్రూ మన తొలి ప్రధానమంత్రి. నెహ్రూ తాతకి పిల్లలంటే చాలా ఇష్టం. ఆయన పుట్టినరోజునే బాలల దినోత్సవంగా మనమంతా జరుపుకుంటున్నాం అని మనమంతా బడి పుస్తకాలలో ఎట్లా చదువుకుంటున్నామో, ఓ 30-40 ఏళ్ల తర్వాత అప్పటి జనరేషన్ పిల్లలంతా నరేంద్ర మోదీ తాత మన 14వ ప్రధానమంత్రి, ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టం, ఎప్పుడూ పిల్లలతో ఆడుకునేవాడు, అందుకే మోడీ తాత అంటే చిన్న పిల్లలకు కూడా చాలా ఇష్టం అని పోరగాళ్ళందరూ చదువుకుంటారు కావచ్చు.
అబ్బా, మన ప్రధాని మోడీ సార్ అయితే పసిపిల్లగాళ్ళని చూస్తే చాలు పడిపోతాడు. ఏమన్నా పైరపడతాడా? వాళ్ళతోటి పరాశకాలు ఆడుకుంటా, ముచ్చట పెట్టుకుంటా, చెవులోడు పెట్టి మస్తుగా పరాశకాలు ఆడుతుంటాడు. ఇగో సారు నిన్న పొద్దుగాలనే వారణాసిలా ఆలతు మార్చిన కొత్త గవర్నమెంట్ బడికి పోయిండు. ఇక సారు క్లాస్ రూమ్లో అడుగు పెట్టంగానే సంటోళ్ళంతా ఇట్లా స్వాగత గీతం ఆలపించిర్రు.
नमस्ते नमस्ते।
నమస్తే అనగానే మోడీ సార్ కూడా నమస్తే అని చెప్పిండు సంటోళ్ళందరికీ. ఇక అందరు నాష్టా చేసిరా, ఏం పెట్టిర్రు, ఏం తిన్నారు అని అడిగిండు.
नाश्ते में क्या मिलता है?
पूरी सब्जी, पूरी खाना लेके आता है।
సరే మీ దాంట్లో తీపి తినుడంటే ఎవరికి ఇష్టం అనగానే పొలగాళ్ళంతా చేతులు లేపిర్రు.
अच्छा, मीठा खाने का किसको अच्छा लगता है? हाँ, तो क्या मीठा में क्या पसंद करती हो?
మరి అందరికి తీపి తినుడంటే చాలా ఇష్టం అన్నట్టే, మరి తీపిలా ఏవి ఇష్టం అని అడిగిండు.
सब लड्डू वाले हो।
ఇక అటెంక బోర్డు మీద బొమ్మలు చూపించి అవేంటియో చెప్పురి చూద్దామని అడిగిండు.
हाँ, और ये नीचे क्या है?
Apple, apple,
नीचे क्या है? ये नीचे में, हाँ।
మీదేమున్నదంటే పొలగాళ్ళు పిల్లి బొమ్మ ఉన్నది అంకుల్ అని చెప్పిర్రు. కిందేమున్నదంటే యాపిల్ షేప్ ఉన్నది అని అన్నారు. ఇక అందులున్న గీ సంటోడైతే అగో మీ ఫోటోనే గోడకున్నది, మీరే అది అనగానే, ఓ అది నేనేనా, నా ఫోటోనేనా, అచ్చా మరి నన్ను ఏడ చూసిర్రా అంటే హెలికాప్టర్లో చూసినాం అని చెప్పిర్రు సంటోళ్ళు.
देखा है हेलीकॉप्टर? कहाँ है?
ఇక అటెంక బడంతా కలదిరిగి పొలగాళ్ళు తయారు చేసిన వస్తువులు, వాళ్ళు చేసిన ప్రయోగాలు అన్ని చూసి షబ్బాష్ బేటా అని మెచ్చుకున్నాడు మోడీ సారు.
आप हमारे सारे स्कूल को इतना अच्छे तरीके से बना दिए हैं।
ఇక మీరు మా బడిని ఇంత మంచిగా మార్పిచ్చినందుకు మీకు కూడా మస్తు ధన్యవాదాలని పొలగాళ్ళంతా చెప్పిర్రు. సార్ కూడా మస్తు ఖుషి అయ్యిండు. అటెంక దివ్యాంగులతోటి కలిసి వాళ్ళతోటి ఇట్లా జోకులేసిండు.
महीने भर में कितनी कमाई हो जाती है?
सर, काउंट नहीं।
अच्छा मत बताइए, कोई इनकम टैक्स वाला नहीं आएगा भाई। नहीं, आपको लगता होगा इनकम टैक्स भेजेगा मोदी, आपके चेहरे की खुशी बता रही है।
नहीं सर, आपसे मिलने की खुशी है सर।
अच्छा,
जी सर।
అరే రోజుకి ఎంత సంపాదిస్తావో చెప్పు అని ఈ బ్రదర్ని అడిగితే సిగ్గుపడుతుంటాడు.
महीने भर में कितनी कमाई हो जाती है?
सर, काउंट नहीं।
अच्छा मत बताइए, कोई इनकम टैक्स वाला नहीं आएगा भाई, कोई ऐसा करते है क्या?
सर, जो भी होता है अपने खर्चे।
नहीं, आपको लगता होगा इनकम टैक्स भेजेगा मोदी।
नहीं सर।
అయ్యో ఎంత సంపాదిస్తున్నావో చెప్తే నేనేమన్నా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని దోల్తా అని బుగులు పడుతున్నావా ఎట్లా అని కారెడ్డం ఆడుతున్నాడు.
नहीं, आपको लगता होगा इनकम टैक्स भेजेगा मोदी।
नहीं सर।
నిజం చెప్పు ఎంత సంపాదిస్తావో, నేనేం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని పంపలే, బుగులు పడకని జరసేపు నవ్విస్తాడు వాళ్ళను.
इनकम टैक्स भरना पड़ेगा इतना कमाते होंगे।
नहीं सर।
आपके चेहरे की खुशी बता रही है।
नहीं सर, आपसे मिलने की खुशी है सर।
अच्छा।
जी सर।
నీ ముఖంలో కనిపిస్తున్న సంబరమే చెప్తుందిలే, బాగానే కమాయిస్తున్నావు అనగానే
नहीं सर, आपसे मिलने की खुशी है सर।
अच्छा।
जी सर।
గట్లేం లేదు సార్, మిమ్మల్ని బాగా దగ్గరికెంచి చూసినందుకు మస్తు సంబరం అవుతుందని ఆ దివ్యాంగుడు చెప్తాడు. ఇక అట్లనే పేరు పేరున అందరితోటి ముచ్చట పెట్టి గిట్లనే పరాశకాలు ఆడిండు. అయితే వారణాసి సారు సొంత నియోజకవర్గం కదా, ఆడ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అని ఒక కార్యం పేరుతోటి వీళ్ళందరినీ కలిసిండు అన్నట్టు మోడీ సారు.
ఏ జరిగినా అంత మన మంచికే అని అనుకోమంటారు కదా పెద్దోళ్ళు. ఆ పాయింట్ను గట్టిగానే ఫాలో అయిండోళ్ళకి ఆటో వాళ్ళ. ఆడోళ్లకు ఆర్టీసీ బస్సులలో ఫ్రీ ప్రయాణాలు పెట్టే వరకు గిరాకీ తక్కువైందని ఆటో వాలాలు పరిశాన్ అవుతుంటే గీ అన్న చూడుర్రి ఆటోను ఎట్లా మార్చిండో.
అగో 3 టైర్లు, కింద పసుపచ్చ రంగు, ఇట్లా చూస్తే ఆటో లెక్క అవుపడుతుంది పక్కా. ఇంకో దిక్కు గ్యాస్ స్టవ్, గిన్నెలు, గిలాసులు, బకెట్ల డబ్బాలు, వాటర్ జగ్గులు చూస్తేనేమో షాయి బండి లెక్క కొడుతుంది. అరే ఇదేంది ఇది, అసలు ఇది షాయి బండా ఆటోనా అనిపిస్తుందిలే. షాయి బండి లెక్క మారిన ప్యాసింజర్ ఆటో ఇది. సర్కారోళ్ళ మహాలక్ష్మి స్కీము ఎఫెక్టు గీ సూర్యాపేట జిల్లా మోతే మండలం సర్వారం నుండే ఆటో డ్రైవర్ లవన్ కుమార్ అన్న మీద గట్టినే పడ్డదట. 10 ఏళ్ల సంది ఆటో నడుపుతుండట అన్న. ఇక అక్కడి స్కూల్ టీచర్ అమ్మలు చిన్న చిన్న డ్యూటీలు చేసే ఆడోళ్ళే ఎక్కువ మటుకు ఎక్కేటోళ్ళట రోజు. ఇక ఫ్రీ బస్సు పుణ్యమా అని లవన్ కుమార్ అన్న లైఫ్ గ్రాఫ్ జర్రున జారిందట. ఆడోళ్ళంతా ఆటో ఎక్కుడు బంద్ పెట్టి బస్సు ఎక్కుడు పెట్టిరట. పోనీ ఒట్టిగా ఈగలు చోపుకుందామన్నా ఆడ ఈగలు కూడా అలతలేవట అన్న ఆటో మీద. ఇక 3-4 వద్దులు బాధపడ్డాడట. ఇట్లా లాభం లేదని అట ఇంకా ఈ ఉపాయం కట్టిండు.
జీవనవృద్ధి వెళ్ళడం కష్టంగా ఉంది. ఏం చేయాలని అర్థం కావట్లేదు. దానివల్ల నేను ఈ మొబైల్ టీ షాప్లా మార్చుకొని నడిపించాల్సి వస్తుంది. ఇది నా సొంత ఆటో, నా ఆటోనే ఇలా మోడిఫై చేసుకోవాల్సింది.
ఆరెవ్వా, అపాయంలో ఉపాయం అన్నట్టు నీ ఐడియా సూపర్ అన్నా. కానీ అన్నది సొంత ఆటో కాబట్టి ఐడియా వర్కౌట్ అవుతుంది. కానీ కిరాయి తీసుకొని ఆటో నడిపేది ఉంటే కష్టమే ఉంటుండే కావచ్చు. కానీ మహాలక్ష్మి పథకంతోని ఆడోళ్లకు అదృష్టం, ఆటో వాళ్ళకు అన్యాయం చేసినట్టే కొడుతుందట చాలా మందికి అయితే. ఇక రోజు రోజు ఇంత రోడ్డెక్కి ధర్నాలు నిరసనలు గట్టిగానే చేస్తున్నారు ఆటో వాళ్ళు. చూడాలి మరి ఆటో అన్నలకు కొత్త రోడ్డు ఏమైనా చూపెడతారో సర్కారు వాళ్ళు. కానీ ఆడోళ్లకు ఫ్రీ బస్సులేమో కానీ అటు ఆటో డ్రైవర్లకే కాదు, ఇటు మగ ప్రయాణికులకు కాలేజీ పోరగాళ్ళకు కూడా మస్తు పరిశాన్ వచ్చింది. ఇగో జాతర జాతర సాగినట్టే సాగుతున్నాయి బస్సుల ప్రయాణాలు. 40-50 మంది ఎక్కవలసిన బస్సుల 100-120 మంది ఎక్కితే కాలు పెట్ట సందు లేకుండా నడుస్తున్నాయి. ఇగో కాలేజీకి పోయే మగ పోరగాళ్ళు చూడు వెనకంగా ఎట్లా ఏలాడబడుతున్నారో. వెనకటి రోజులు యాదొస్తున్నాయిలే ఈ సీన్ చూస్తుంటే. ఇక ఈ బుజ్జి బాధ చూడు, కాలేజీకి వెళ్ళి ఇంటికి పోయేటందుకు ఇదే లాస్ట్ బస్ అట, ఫ్రీ బస్సులు పెట్టి కాలబడి మమ్మల్ని పరిశాన్ చేస్తుర్రు అని కోపంతో ఏడు పందుకుంది ఇట్లా.
బస్సు ఒక్కటే బస్సు, లాస్ట్ బస్సు. మేము అందరం ఎట్లా పోతాం? మేము స్టూడెంట్స్ కాదా? బస్సు ఫ్రీ చేసి మమ్మల్ని పోకుండా చేస్తుర్రు. లాస్ట్ బస్ మాకు కొత్త బస్సు కావాలి ఇప్పుడు.
మరి కరెక్టే కదా, లాస్ట్ బస్సు వెళ్ళిపోతే ఈ ఆడపిల్లలు ఇంటికెట్లా పోవాలి, ఎప్పుడు పోవాలి? ఎక్కేటోళ్ళను కాదనేటట్టు లేదు, రోజు వచ్చిపోయేటోళ్లకు సందు లేదు. ఏం చేయాలో తెలియక జుట్టు వీక్కుంటున్నారట డ్రైవర్లు కండక్టర్లు. సరిపోని బస్సులు నడుపుతా అన్నారు కానీ మాటలకే సరిపోయినట్టుందిగా అనుకుంటుర్రు ఈ సీన్లు చూసిన పబ్లిక్. జగిత్యాల బస్టాండ్ కాడ కానొచ్చిన సీన్ ఇది.
అవునా, బయట దేశాలల్లా హెలికాప్టర్లు ఎందుకు వాడతారు అని అంటే జల్దీగా ప్రయాణం చేసేందుకు, టైం సేవ్ చేసుకునేటందుకు, ట్రాఫిక్ లేకుండా నిమ్మలంగా పోయేటందుకు, ఆరోగ్యం బాగలేనప్పుడు దవాఖానలకు పోయేటప్పుడు అని చెప్తుంటారు కదా. అదే మన ఇండియాలో హెలికాప్టర్లను మీరు దేనికి వాడతారు అనే వాళ్ళని అడిగితే ఇక చూడుర్రి, సింపుల్గా మేము మా లీడర్ల మీద పూలు చల్లడానికి వాడతాం అని చెప్తారు కావచ్చు. ఇక
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ తొలసూరి నియోజకవర్గానికి పోయిండని ఆయన అనుచరులంతా ఎట్లా గ్రాండ్ welcome చెప్పిరో చూడురి. ఇంద్రా సినిమాల చిరంజీవి సారు సీమలు అడుగు పెట్టినప్పుడు ఎట్లొస్తారో అట్లనే వచ్చిర్రు కదా జనం. చిరంజీవి సారు హెలికాప్టర్లో దిగితే ఈడ ఎంకన్న సార్కు హెలికాప్టర్ తోటి పూలు చల్లిర్పో.
ఇక అభిమానులంతా హెలికాప్టర్ కిరాయి తీసుకొని అందులోకెళ్ళి కురిపించిన పూల వర్షంలో తడిసి ముద్దయిపోయిండు ఎంకన్న సారు. ఇక ఆ కుషిల్ని గెలిపించిన నల్గొండ జనానికి ఏం అక్కరున్నా నా దగ్గరికి రావచ్చని అడ్రస్ చెప్పుకొచ్చిండు ఇట్లా.
హైదరాబాద్ సెక్రటరియట్లో 5వ ఫ్లోర్లో నా ఛాంబర్ ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా 24 గంటలు రావచ్చు.
అగోనట సచివాలయంలో 5వ అంతరంలో సార్ ఆఫీస్ ఉంటుందట. నల్గొండోళ్ళు ఏ అక్కరున్నా సార్ తానికి రావచ్చట. మరి సెక్రటేరియట్లో కలవలేదు అనుకోరి మరిపోడే అవుతుందా సారు?
మన ఇంటి దగ్గర మినిస్టర్ క్వార్టర్స్లో క్వార్టర్ నెంబర్ 4 నెంబర్లో క్వార్టర్ నెంబర్లో 24 గంటలు ఎవరైనా మీరు అక్కడికి రావచ్చు అని చెప్తున్నాం.
అది ఇన్నరా, ఆడ కలవకుంటే మినిస్టర్స్ క్వార్టర్స్లో సారు 4వ నెంబర్ క్వార్టర్లు ఉంటాడట. 24 గంటలు ఎవ్వలైనా ఆపద సాపద ఏం వచ్చినా పోవచ్చట. ఇదే కోమటిరెడ్డి సారు విజయ రహస్యం అనుకుంటా. మరి ఓట్లేసిన జనాలు పనివాడ అంత దూరంకి వెళ్ళి వచ్చే అక్కర లేకుండా నియోజకవర్గంలోనే ఏదైనా ఏర్పాటు చేస్తే ఇంకా మంచిగుండు కదా సారు అని అంటున్నారట కొంతమంది. మరి సారు నల్గొండలోనే ఎప్పుడైనా ఏకరైనా రమ్మంటున్నారు, కడమోలు రావద్దా ఎట్లా అని ఎక్కిరిస్తున్నారట సారు మాటలిన జనం.
మూలిగే నక్క మీద కొబ్బరి బొండం పడ్డట్టే అవుతుందో అలాగా తమిళనాడులో పరిస్థితి. మొన్నటిదాకా మిషాంగ్ తుఫాన్ మేసలకుంట చేసింది, ఊర్లను ముంచి ఉసురు పోసుకున్నది. ఇక తుఫాన్ వచ్చి వారం దినాలన్నా కాలేదు, గప్పుడే దక్షిణ తమిళనాడులో మళ్ళా వానలొచ్చి ముంచిపోతున్నాయి.
దక్షిణ తమిళనాడు అంతా అకస్మాత్తుగా వచ్చిన పెద్ద వానలతోటి ఆగమైతున్నది. తుత్తుకూడి, తిరునల్వేలి, తెన్కాశి జిల్లాలున్న పాపనాశనం, పెరుంజని, పేచుపారై డ్యాములకైతే వరద పోటెత్తే వరకు నీళ్ళ నిడిచిపెట్టిర్రు. ఇక ఇండ్లకు మస్తు వరద వచ్చింది. పోరల బళ్ళకు సెలవులు ఇచ్చిర్రు. విమానాలు ఏడి ఆడ ఆపేసిర్రు. చెరువులు డ్యాములు కట్టలే తెగుతున్నాయంటే ఇక వరద తాకిడి ఎట్లున్నదో చూడుర్రి. చాలా జాగాలల్లో ఇండ్లను కబ్జా పెట్టింది వరద ఇట్లా. ఇక ఆ వరదతోటి తొవ్వెంటి పోయే జనం గోసైతే చెప్పవశమే లేదు. కొన్ని బండ్లైతే నీళ్ళల్లో మునిగి సతాయించినాయి. ఇక తొవ్వెంటి పోయేది పోగానే బస్సు రోడ్డు కుంగిపోయే వరకు అందులోనే దిగేసినట్టు కూలబడ్డది ఇట్లా. రైల్వే స్టేషన్ సింగారం చూడురి, ప్లాట్ఫారం మీదికెళ్ళి వరద మత్తడి దుంకినట్టే దుంకుతున్నది. ఇక వీళ్ళ కథ చూడురి, అంత వరద వచ్చినా పెట్టుకున్న కార్యం ఆగొద్దని ఫంక్షన్ హాల్ను వరద రౌండప్ చేసిన సీమంతం కార్యం అయితే ఆపలేదు. ఆ వరదల్నే నిల్సొని భార్యాభర్తలు ఇద్దరు ఫోటోలకు ఫోజులు ఇచ్చిర్రు. చుట్టాలు రాకున్న ఫంక్షన్ హాల్ల ఫంక్షన్ అయితే మొత్తానికి ఆగకుండా చేసుకున్నారు.
ఇక వాళ్ళే అంత మొండి వాళ్ళు ఉన్నారంటే ఫోటోగ్రాఫర్ కూడా ఇది మనకు వెరైటీ అనుభవం కదన్నా, వాటర్ ఫోటోగ్రఫీ మస్తు ఉంటుంది అన్నట్టు ఆ వరద నీళ్ళని వాళ్ళతోటి ఫోటోలకు ఫోజులు పెట్టించి పట్ట పట్ట ఫోటోలు గుంజుతూనే ఉన్నాడు. ఇక ఈడ చూడు రే అన్నా ఒక ప్లేటు సాంబార్ కుడు అన్నట్టే వరద ఓటల్లా తిష్టేసింది. ఇక రెండొద్దులు గిట్లనే దండి వానలు సంపిడిచి పెడతాయని వాతావరణం వాళ్ళు చెప్తున్నారు. గవర్నమెంట్ ఆడాడ జనాలకు షెల్టర్ క్యాంపులు పెట్టి తిండి తికాన ఆన్నే అరేంజ్ చేసింది. ఇంకో దిక్కు చాలా రైళ్లను రద్దు చేసిరు. మొత్తానికైతే వరదలతోటి ఇసిరిసిరి కొడుతున్న వానలతోటి ఇరుగా గోసపడుతున్నారు దక్షిణ తమిళనాడు పబ్లిక్.
అవోళ్ళ మీరు చూసిన మటుకు అరటిగేలంటే ఎంత పొడుగుంటుంది? ఓ 2-3 ఫీట్లు ఉంటుంది కదా, గంతే కదా. కానీ ఇప్పుడు మీరు చూడబోయే అరటిగేల ఎంత పొడుగుందో తెలుసా? మన రెబల్ స్టార్ బాహుబలి ప్రభాస్ లెక్క 6 అడుగుల పొడుగుందోల్లా. ఇక చూడుర్రి కావాలంటే.
ఇక చూస్తున్న అరుల ఈ అరటిగెల ఎంత పొడుగుందో. దూరంకెళ్ళి చూస్తుంటే పుదీనతో అల్లిన గజమాల లెక్కనే అవపడుతుంది కదా. అటు ఇటు 6 ఫీట్లుందట. ఇప్పటికే 95 హస్తాలేసి 2000 కాయల దాకా ఉన్నాయట గెలకు. అల్కగా ఇంకో 3 ఫీట్ల దాకా పెరిగి 1000 కాయలు పడితే గ్యారంటీ అంటుండు గెల ఓనరు.
ఈ ఏడు ఇప్పుడు 6 అడుగులు, సుమారు 6 అడుగులు వచ్చిందండి. ఇప్పుడు 2000 చిల్లర లెక్కెట్టలేక 2000 దాకా లెక్కెట్టాం కాయ. ఇంకా 3 అడుగులు పెరుగుతుంది, ఇంకా 1000 పైనే పెరిగి మొత్తం 3000 దాకా అవుతుంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మల్కీపురం దిండి సర్పంచట గీ శ్రీనివాసరాజన్న. వీళ్లకు ఎరుకున్న ఆయన తైవాన్కెళ్ళి ఇత్తనం తెప్పించి పెడితే ఆయన కాడ ఓ మొలక తీసుకొచ్చి పెరట్ల పెంచి పెద్ద ఎత్తే బాహుబలి గెల లెక్క పెరిగింది ఇట్లా. పెళ్లి పందిట్ల ఈ గెలని పెడితే సూత్తందుకు మస్తు అవుపడుతుంది. వచ్చే ఫిబ్రవరిలో జరిగే పెళ్లిలో దీన్ని గిఫ్ట్ ఇస్తా అంటుండే వాళ్ళకో.
ఇది పెళ్ళిళ్ళలో కంతకాడ పెట్టి గెలకి ఇది ఒరిజినల్గా రియాలిటీగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుందని ముఖ్యంగా నేను ఫిబ్రవరి నెలలో పెళ్ళిలో కూడా దీన్ని ప్రజెంటేషన్ చేస్తాను.
ప్రజెంటేషన్ ఇచ్చిన ముచ్చట అట్లా పెట్టు. ఫస్ట్ ఆ గెలను దొంగలు కొట్టేయకుండా కాపాడే శ్రీనివాసరాజన్న. అసలే రోడ్డు పంటే ఉన్నట్టుంది నీ ఇల్లు, మంచిగా వెరగంగానే కసుక్కున కోసుకపోగల. ఇక ఇలా ఊరు అంతర్వేదికి పోయే తొవ్వంటే ఉండుతోని చచ్చిపోయేటోళ్ళంతా ఆగి మన ప్రభాసన్న సలార్ కటౌట్ను చూసినట్టు ఫీల్ అయి సెల్ఫీలు ఫోటోలు దిగిపోతురట మస్తుగా.
అంతర్వేది వెళ్తూ వెళ్తూ దారిలో ఈ చెట్టు చూసి ఆగి ఓనర్ గారి చెట్టు గల ఆయనతో ఫోటో తీయించుకుని ఇది చూసి చాలా ముచ్చట పడ్డాం. చాలా ఆనందంగా ఉంది. ఇలాంటిది ఎప్పుడు చూడలేదు, ఇదే మొదటిసారి.
కానీ గంగిగోవు పాలు గంటెడైనా చాలు అన్నట్టు గిసంటి గెలలేసే మొలకలు నాటితేనా 100 ఎకరాలు వేసే బదులు 30 ఎకరాలతోని మస్తు మస్తు కాదొస్తుంది కావచ్చు కదా.
మనం ఇప్పటిదాకా ఇండ్లల్లా గుళ్ళల్లా దొంగతనాలు చేసే దొంగలను చూసినాం, రోడ్ల మీద దారి దోపిడీ చేసే దొంగల గురించి కూడా చూసినాం. కానీ కర్నూలు జిల్లాలో మాత్రం ఓ దొంగోడు చేసిన దొంగతనం చూస్తే ఓ నీ దుంపదేగా గింత కక్కుర్తోని ఉన్నవేంద్రా అని అంటారు. మామూలుగా దొంగలంటే పైసలు, బంగారు నగలు, ఇనుప సామాన్లను దోసుకొని పోతారు. కానీ ఈ దొంగ ఏమెత్తుకపోయిండో చూడుర్రి.
ఇది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టౌను. కృష్ణమూర్తి అనేటైనా ఇంట్లో అక్కరుందని 15 లీటర్ల సన్ఫ్లవర్ నూనె పీపా కొనుక్కొని బండికి తలిగించుకొని ఇంటికి పోతున్నాడు. ఇక నడుమిట్ల ఎలిగడ్డలు తీసుకుందామని బండి సైడ్ కాపి ఎలిగడ్డలు ఎరుకుంటున్నాడు. ఇగో ఇంతలోనే ఈ బండి మీద ఈ బండోడు వచ్చిండు. బండి పక్కకు బండి ఆపి అటు ఇటు చూసిండు. మనల్ని ఎవ్వడు చూస్తలేడని కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఆయనతో కృష్ణమూర్తి బండికి తలిగించిన నూనె పీపను అటు ఇటు గుంజిండు. కానీ అది రాలేదు. మళ్ళా కుదురుకున్నాడు. ఈసారి గట్టిగా గుంజిండు. గంతే, అది సట్కన వచ్చేసింది. ఇక నూనె పీపను కొట్టేసి మంచిగా బండి ట్యాంకు మీద పెట్టుకొని ఆడికెంచి బుర్రు అన్నాడు. ఇక కృష్ణమూర్తి అన్న ఎల్లిపాయలు కొనుక్కొని బండి కాడికి వచ్చేసరికి నూనె పీప కనబడలేదు. అంతేనా అన్నా?
ఎల్లిపాయలు తీసుకుంటుండగా బండి పక్క సైడ్కి ఆపినాను. ఆ దొంగ వచ్చి 15 లీటరు can తీసుకొని వెళ్ళినాడు.
వాన్నొట్ల మన్ను ఎవడో నూనె పీప కొట్టేసిండని సీదా పోలీస్ స్టేషన్కి పోయిండు. ఇక వాళ్ళు అంగట్లున్న సీసీ కెమెరాలు జల్లెడ పడితే ఈ సంగతి బయటపడ్డది. చూసిర్రా వీడెంత ప్రొఫెషనల్ దొంగనో గాని మందిన్లే ఇంత అలకా కొట్టేసిండంటే ఎవ్వరు లేకుంటే షకలక బూమ్ బూమ్ షకలక బూమ్ బూమ్ అని పాట పాడుకుంటా మరీ కొట్టేసుకపోతుండొచ్చు. వీని బండింజను గూలవాడి పోను. ఇక వీనికా తిట్లుంటే గుంటూరు సంపత్ నగరు అడపా బజార్ల చూడురి. అర్ధరాత్రి అందరు అన్నాక ఇగో ఇంటి ముంగట పెట్టిన సైకిళ్లను ఆటోలు వచ్చి మరీ ఎత్తుకపోతున్నారు బద్మాషోళ్ళు. బండ్లు కొట్టేస్తే అమ్మేటప్పుడు ఇబ్బంది అవుతుందని సైకిళ్ళు అయితే అడిగేటోళ్ళు ఉండరు. ఇనుప సామాన్లకు ఏ పార్ట్ కా పార్ట్ ఇప్పదీసి అమ్ముకోవచ్చు అని వీటిని టార్గెట్ చేసిరట బట్టెవాజిగాళ్ళు. అయితే ఓ సైకిల్ని గిట్లనే కొట్టేసి ఆటోలు ఎత్తుకపోతుంటే బండి మీద పోతున్న ఇద్దరు పిల్లగాన్లు వీడియో తీసుకుంటా ఆటోను ఫాలో అయ్యారు. పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యి వీడియో చూపించారట. ఇక వాళ్ళు కేసు రాసుకుని ఎంక్వైరీ చేస్తురట. చూడురి, రాను రాను దొంగగాళ్ళకు పోలీసులు అంటే కూడా ఇంత భయం లేకుండా పోతున్నట్టున్నది కదా.
కన్నోళ్లకు కొడుకెంతో బిడ్డ కూడా గంతే అంటారు, ఇద్దరు సమానం అంటారు. కానీ అది అనుడు మట్టుకే ఉంటుందోల్లా, అమలుకు నోసుకోదు. గంతెందుకోల్లా సావుకాడ కొడుకులనే కట్టెవట్టమంటారు. కొడుకులు లేకుంటే వరుసకు కొడుకులు అయ్యేటోళ్ళనో తమ్ముళ్ళనో అన్నలనో కట్టెవట్టమంటారు కదా. కనగో గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల కన్న బిడ్డలే కొడుకులు లెక్క కట్టెవట్టి కన్న తండ్రి పాడే మోసిండ్రోల్లా.
ముంగట కట్టెబట్టి కుండబట్టింది కన్నబిడ్డే, వెనకంగా పాడె మోసేటోళ్ళు చూడు అందరూ కడుపున పుట్టిన కన్నబిడ్డలేనట. ముంగట కొరివి పట్టుకొని నడిచేటామె పెద్ద బిడ్డ అయితే వెనక పాడె మోసేటోళ్ళ నలుగురు బిడ్డలు, ఇంకో ఇద్దరు మన్మరాళ్ళట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం గాంధీబొమ్మ సెంటర్లుండే నరసింహరావు అనే సింగరేణి రిటైర్డ్ ఉద్యోగి కాలం చేస్తే కన్నబిడ్డలే కొడుకులు లెక్క ఆ నలుగురు లెక్క మారి తండ్రికి ఆఖరి కార్యం చేసిర్రిట్లా. పాపం గుండె నొప్పి వచ్చి కాలం చేసిన నరసింహరావుకు 6 సంతానమైతే 5 బిడ్డలు ఒక కొడుకుండినట. ఉన్నొక్కడు 2 ఏళ్ల కిందట ఈతకు పోయి గోదాట్ల పడి జరిగిపోతే అదివరసంది 5 బిడ్డలే కొడుకులు లెక్క మారి అరుచుకుంటుర్రట. ఇక లాస్ట్కు తండ్రికి ఆఖరి కార్యం చేస్తందుకు కూడా ఆలే ముంగడబడ్డరు. ఇట్లా కట్టుబాట్లు పద్ధతులు వద్దన్నా ఒప్పుకున్నా బిడ్డలైనా కొడుకులైనా ఒకటే అని చూపెట్టిర్రు. ఇగో గిందికే కావచ్చు కంటే కూతుర్నే గనాలే అనేది.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.